వేల చేతులు మనసు మీద పంజా విసిరి మాయలమారి సోషల్ మీడియా మనిషిని కీలుబొమ్మలా ఆడిస్తుంది, దెయ్యంలా పీడిస్తుంది. మాటల కన్నా నోటిఫికేషన్లకే మనిషి స్పందించేలా మార్చివేసింది. నిద్రలేస్తే అది చూపే గుడ్ మార్నింగ్లు, నిద్రకు ముందు గుడ్ నైట్లు, లేకపోతే ఏమిటో అదో అసంతృప్తి. ప్రేయసిలా ప్రక్కనే మొబైల్ ఫోన్ లేకపోతే ఎందుకో నిద్ర కూడా రాకుంది. అంతర్లీన బంధాల్ని మరిచిపోయి ఆర్టిఫిషియల్ లైక్స్కు మనసు బందీ అయిపోయింది. కాఫీతో మంచింగ్లా కంటెంటు, ఫింగర్స్కు ఎక్సర్సైజ్లా టైపింగు, అదే పనిగా ఏదో వెలితిగా వెతికే కళ్ళు. ఇది లేకపోతే పిచ్చెక్కినట్టుగా అదో ఫీలింగ్. వాకింగ్ మిస్ అయినా ఫోటో షేరింగ్ మిస్ కాకూడదు. విషయం షేర్ చేయకపోతే సామాజిక సేవ మిస్ అయిన బాధ. పక్కవాడు ఏడుస్తున్నా కామెంట్ల కౌంట్ చూసి మురిసిపోతున్నాం. అంతా ఆర్టిఫిషియల్. ఆశలు మాత్రమే ఒరిజినల్. కల్పిత ప్రపంచంలో మనం గమనించకుండానే కాలం నెట్టేస్తున్నాం. సోషల్ మీడియా ముందు ప్రేయసిది రెండవ స్థానమే. సోషల్ మీడియాలోనే ప్రేయసిని వెతుక్కుంటూ కాలాన్ని కాల్చేసేవారెందరో. కానీ చక్కగా వాడుకుంటే ప్రతిదీ ఒక విజ్ఞాన ఖనే. వాడుకోవడం తెలిస్తే చాలు, సన్నిధిలోనే సర్వస్వం. సోషల్ మీడియా మీద ఒట్టు, ఇది మాత్రం నిజం.